అన్న చేతన మాడికెళ్ళమని నీకు రమ్మన్నాడే.
ఎందుకురా?
అదే మాడికాయలకి.
మనిషి ఒక కాయ తెంపుదాం.
మనిషికి నాలుగు కాయలు బాబా.
తెంపుదాం పా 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 మా అలా పోదాం. ఎందుకు రమ్మన్నావురా?
ఏ ఇక్కడ మాడికెళ్ళి తెంపుదాం రా.
ఎట్లా?
నేను చూసి వచ్చిండ్రు, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు.
అరే అట్లా కాదురా, ఒక ప్లాన్ వేద్దాం.
సరే తీ. వాళ్ళు ఎవరు లేనప్పుడు మంచిగా తెంపాలి.
ఏం ప్లాన్ చేద్దాం? అదే అరే నాకు ఒక ఐడియా వచ్చింది.
మంచిగా.
అరే ఒక్కళ్ళు పోయి చెట్టు కింద చూసి రావాలరా.
నేను పోతా.
ఒక రాపో
నన్ను నమ్మండి నాయన, మీ అందరివి ఆయన చేతిలో పెట్టండి.
సరే.
మీ అందరివి ఆయన చేతిలో పెట్టండి. మీ అందరికీ జిల్ జిల్ జిగ.
అయితే తెలుసుకుంటా, వస్తా.
అన్నాడు ఎవ్వరు లేరే.
పోదామా మరి?
పోదామా?
పోం మరి.
పోదాం పరి మరి.
మరి
ఒకడంటే కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంట దొంగ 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 దొంగ. చిక్కి ఈరు చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కొట్టి కళ్ళ
నువ్వు పోయి ఆడ కావాలి ఉండిపో.
సరే
ఎవడు కావాలాడున్నాడు, నువ్వు ఎక్కుపో చెట్టు.
ఎక్కుతా సరే. ఇక చెట్టు ఎక్కుతున్నారు. అరే వాళ్ళని అత్త చెప్పుర్రి, సరేనా? చెప్పుర్రి వాళ్ళని అత్త.
ரிஸ்க் எடுக்கிறலாம் எனக்கு ரஸ்க் சாப்பிடுற மாதிரி.
దొంగ దొంగ.
అరే గోడ మంచిది తెంపురా, కాదు పెద్దది. అరే గది తెంపురా.
గీకాయనేనారా? పెద్దగా ఉంది కదా.
వత్తురారా.
అన్న ఎవరు తలేరే.
ఏయ్ ఏయ్
మామిడి చెట్టు కింద వండుకుందాం పారా, చల్లగా ఉడకపోతుంది బాగా.
దా దా
గిట్రా ఇట్లా
దా.
అన్న వాళ్ళు అత్తురే.
పోదామా?
పోదాం పా.
పారా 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 పారా, పోదాం పోదాం పారా.
ఎండ కొడుతుంది, ఉడకపోతుంది. చెట్టు కింద చల్లగా పండుకుందాం పా.
పా పండుకుందాం పా మరి పా.
అటు చాప కూడా ఉంది అట్నే.
అట్లనే పండుకుందాం.
చల్లగా ఉందిరా చెట్టు కింద.
పండుకుందామారా? రే ఇన్నలేందుకు కాయలేంద్రా గిట్లున్నాయి కవర్లా?
ఏమోరా అయ్యా, ఎన్నలేందుకు ఇయ్యలే వచ్చినాయి కాయలు.
దొంగలు గిట్ల వచ్చిరేంది?
ఏమో
లేరు నీకు కనబడ్డరా? కాయలు వాళ్ళు తెంపిర్రా చెట్టు కింద పోలేరు, ఎటు పోయిర్రా వీళ్ళు?
ఏమో ఆ చెట్టు మీద దొరికిండ్రా దొరికిండ్రా.
ఆ చెట్టు మీద దొంగ దొరికిండ్రా.
ఎంతమంది వచ్చిర్రు? ఓలోలు వచ్చిర్రు? ఎన్ని కాయలు తెంపిర్రు? ఏ గడ్డి కాదు గిటు, ఏ గిటు గిటు చెప్పు, ఏ చెప్పు చెప్పు.
రే చెప్పురా రే, చెట్టు గడ్డ స్టోమ్ గిడిచూరా రే, దిక్కులు కాదు చూసుడు,
ఎంతమంది వచ్చిర్రు? ఓలోలు వచ్చిర్రు? దిగు దిగుతా ఎక్కమంటా మరి చెట్టు చెప్పు.
దిగురా రే, దిగు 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 కింది దిగు, తాడు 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 తాడు, ఇదే పట్టుకో ఇదే పట్టుకో
తాడనుకో తాడనుకో, పట్టుకో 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 తాడు. ఇటురా నువ్వు ఇటురా.
దారాను.
ఉపయోగపడేవరా ఎదవాని, పనికి మాలిన ఎదవా, నెల దాటి ఎదవా.
ఎన్ని రోజులైనా వీడు దొంగతనం చేయబట్టి ఇట్లా
రోజు అతడు కాయలు తెంపుకొని పోతుండు. చెప్పు ఇక చెప్పు, ఎంతమంది ఓలోలు వచ్చిర్రు?
వచ్చిర్రు? ఏం కాక ఎప్పటి నుంచి వస్తుర్రు మీరు?
ఏం కథ? ఎప్పటి నుంచి వస్తురు?
ఎన్ని రోజులా రే గిడిదుడు
గిడి చెప్పు, చిన్న గిడి చెప్పు.
చెప్తా ఆకోండి వాడు రే.
మేము ఇయ్యలనే ఫస్ట్ వచ్చినాం.
చెప్పు.
మా ఫ్రెండ్స్తో మా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చిర్రు, వాళ్ళిద్దరు వారిపోయారు, నేను దొరికిన.